ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఆరు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రములు. వ్యాఖ్యాన అంశం చెప్పశక్యము కాని దేవుని వరం, రెండవ భాగం. వ్యాఖ్యానాంశం చెప్పశక్యము కాని దేవుని వరం, రెండవ భాగం. వ్యాఖ్యానం: దేవుని కుమారుడైన యేసుక్రీస్తు చెప్పశక్యం కాని అమూల్యమైన, ఆశ్చర్యకరమైన, మహామహిమకరమైన వరం. పరిమితి గల మానవుని మనస్సు ఆయనను పరిపూర్ణంగా గ్రహించలేదు, ఆయనను సంపూర్ణంగా తెలుసుకోలేదు. దేవుడు అనుగ్రహించిన చెప్పశక్యం కాని వరం అనబడిన ఆయన ఎవరో మనం ఆలోచించినట్లయితే నిశ్చయంగా ఆయన చెప్పశక్యం కాని వరమై ఉన్నాడు అని ఒప్పుకోవాలి. ఆయన సృష్టింపబడిన వాడు కాదు సుమా. ఆయన బలీయమైన ఒక దూత కాడు, పరిశుద్ధ దూతల సైన్య సమూహం కాదు. ఆయన దేవుని అద్వితీయ కుమారుడు, ఆయన దేవుని నిత్య కుమారుడు. దేవుడు సృష్టింపబడిన ఒక వ్యక్తిని పంపి ఉంటే ఆ వ్యక్తి ఆశ్చర్యకరమైన వాడైనా మహిమగలవాడైనా అయితే కావచ్చు, కానీ చెప్పశక్యం కాని వరం అనబట్టానికి మాత్రం పాత్రుడు కాదు. ఎందుకంటే అట్టి వ్యక్తి దేవుని స్వరూపిగా కానీ, దేవుని సమానుడుగా కానీ, దేవుని తత్వ ప్రత్యక్షతగా కానీ ఉండజాలడు. కనుక దేవుడు తన కుమారునే పంపాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని అనుగ్రహించెను అని యోహాను సువార్త మూడు పదహారులోను, దేవుని అద్వితీయ కుమారుడు దేవుని రొమ్మున ఉన్నవాడు నిజముగా దేవుడై ఉన్నాడు అని కూడా మనం చదువుతున్నాం యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో. నిత్యత్వంలో దేవుని మహిమలో దేవుని లక్షణాలన్నీ కలిగినవాడు. ఇట్లని ఇంతని చెప్పటానికి సాధ్యం కానంతగా ఆయనకు తండ్రితో గల సంబంధాన్ని గూర్చి, లోకం పుట్టుక మునుపు తండ్రి యొద్ద ఆయనకున్న మహిమను గూర్చి ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు సాక్ష్యం ఇచ్చాడు. చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన అవతారంలో శరీరమందు ప్రత్యక్షమైన దేవుడు, తండ్రిగాక మరెవడునూ కుమారుని ఎరుగడు. విశ్వాసులమైన మనం ఆయనను ఎరిగి ఉన్నప్పటికీ ఆయనను గూర్చి మనం ఎరిగింది స్వల్పమే. మొదటి తిమోతి పత్రిక మూడు పదహారు, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఏడు, యోహాను సువార్త పది పద్నాలుగు, మొదటి కొరింథీ పదమూడు పన్నెండు చదవండి.
కనుక మనం ఆయనను సంపూర్ణంగా ఎరుగలేదు. అపొస్తలుడైన పౌలు ఆయన్ను ఎరిగినవాడే కదా. అయినా ఆయనకు ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో. అయినా ఇంతవరకు సంపూర్ణంగా ఎరిగినవాడు ఎవడనూ లేడు. ఆయన మహిమ అంతటిలో, ఆయన ఉనికిని గూర్చిన మహాత్మ్యం అంతటిలో మనం ఆయనను సంపూర్ణంగా ఎరిగి ఉంటే ఆయన చెప్పశక్యం కాని వరమై ఉండడుగా. అయినా ఆయనను గూర్చి జాగ్రత్తగా ఉండటం బహు అవసరం. మనం కానీ మరెవరైనా కానీ ఆయనను సంపూర్ణంగా ఎరగగలిగితే ఆయన చెప్పశక్యం కాని వరము అని దేవుడు రాయించేవాడు కాదు. మూడవ భాగం ప్రభు చిత్తమైతే రాబో దినములలో. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.